అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా రేషన్ కార్డులకు అప్లై చేసుకున్నటువంటి వారికి, అలాగే ఇప్పటికే పాత రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తూ ఉంది. మరి కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ కొనసాగుతుండడంతో మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్నటువంటి వారిలో చాలామందికి స్మార్ట్ రేషన్ కార్డులో తప్పులు ఉన్నాయి. మరి ఇంగ్లీష్లో పేరు కరెక్ట్గా వచ్చింది, తెలుగులో పేరు తప్పుగా వచ్చిందని మరికొంతమంది, ఇక కొంతమంది మా పిల్లల పేర్లు తప్పుగా పడ్డాయని కొంతమంది, మా పిల్లల వయసు అనేది తప్పుగా పడింది, అలాగే మా భర్త పేరు తప్పుగా పడింది అని కొంతమంది, ఇట్లా అనేక రకాలుగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్నటువంటి వారిలో తప్పులు ఉన్నాయి. మరి తప్పులను ఎలా సరిచేసుకోవాలి, ఈ తప్పులను సరిచేసుకోకుండా అలాగే కార్డు వాడితే ఏమవుతుంది అనే వివరాలతో పాటుగా ఇక్కడ ప్రాథమికంగా మనం గుర్తించాల్సినటువంటి ఒక అంశం ఏంటంటే, ఖచ్చితంగా మనకు ప్రభుత్వం ప్రతి నెలా కూడా ఇచ్చేటువంటి రేషన్ బియ్యం తీసుకోవాలన్నా, అలాగే మనకు ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలు, సంక్షేమ పథకాలు ఏవైతే ఉంటాయో ఈ సంక్షేమ పథకాలు మనం పొందాలన్నా మనకు రేషన్ కార్డు అనేది ప్రాథమికంగా అవసరం. మరి రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకునే రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాలను అమలు చేస్తూ ఉంది. మరి అలాంటప్పుడు మనకు రేషన్ కార్డు అనేది లేకపోతే మనం ఎటువంటి పథకాలను కూడా పొందలేనటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. మరి ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకున్న వారికి అలాగే పాత వారికి కూడా ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ జరుగుతూ ఉంది. తొలి విడతలో దాదాపు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది జిల్లాల్లో మనకు స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేసింది. మరి ఇప్పుడు రెండో విడత గత నెల ముప్పై నుంచి ఈ నెల ఆరు వరకు కూడా కొనసాగుతుంది. మరి రెండో విడతలో మనకు చిత్తూరు, ఏలూరు, కాకినాడ, గుంటూరు ఈ నాలుగు జిల్లాల్లో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ జరుగుతూ ఉంది. మరి రేషన్ కార్డులో తప్పులు వచ్చిన వాళ్ళు ఎలా సరిదిద్దుకోవాలి? ఒకవేళ ఇప్పటికీ తొమ్మిది జిల్లాల్లో పంపిణీ అయిపోయింది కదా, మరి ఇక్కడ రేషన్ కార్డు పొందకుండా ఉంటే, అంటే మీరు తీసుకోలేకపోయి ఉంటే మరి మీ రేషన్ కార్డు ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి? మరి రేషన్ కార్డులో ఏ అడ్రస్తో రేషన్ కార్డు అనేది ఇస్తారు? కొంతమంది గతంలో ఒక ఊర్లో ఉండి ఇప్పుడు ఒక వేరే ఊరికి వచ్చారు. మరి అటువంటి వారు ఎక్కడ రేషన్ కార్డు అనేది తీసుకోవాలి? పాత అడ్రస్కే వెళ్తుందా, లేకపోతే ఇక్కడ మీరు ఎక్కడైతే ఉంటున్నారో ఆ కొత్త అడ్రస్కు రేషన్ కార్డు వస్తుందా అనే వివరాలన్నీ కూడా మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఈ వీడియోలో. చాలా ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. మీరు ఎంతోమంది ఈ యొక్క అప్డేట్స్ తెలుసుకోకపోతే నష్టపోతారు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూసి తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, వీడియో కిందనే ఉంది. దయచేసి ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను మీరు నేరుగా తెలుసుకోవాలి వీడియో రూపంలో అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీని అయితే చేపడుతూ ఉన్నారు. మరి ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా మనకు ఇప్పటికే రేషన్ కార్డుల పంపిణీ అనేది మనకు తొలి విడత పంపిణీ అనేది పూర్తయిపోయింది. గత ఆగస్టు ఇరవై ఐదో తారీఖు నుంచి విజయనగరం, ఎన్టీఆర్, తిరుపతి, విశాఖపట్నం, నెల్లూరు, శ్రీకాకుళం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా ఈ తొమ్మిది జిల్లాల్లో పంపిణీ అనేది పూర్తయిపోయింది. మరి తొమ్మిది జిల్లాల్లో రేషన్ కార్డులు ఆల్రెడీ తీసుకున్న వారు చాలామంది మేము ఈ రేషన్ కార్డు అనేది తీసుకోలేకపోయాం అని కొంతమంది చెప్తుంటే, మరికొంతమంది మేము గతంలో ఎక్కడైతే మా సొంత అడ్రస్ ఉందో అక్కడికి వెళ్ళి అడిగితే అక్కడ మా రేషన్ కార్డు రాలేదంటున్నారు. మరి మేము ఉన్న చోట ఆ రేషన్ కార్డు అడిగితే అక్కడ కూడా లేదంటున్నారు. మరి మాకు ఎక్కడుంది రేషన్ కార్డు అని మరికొంతమంది అడుగుతూ ఉన్నారు. దాంతోపాటుగా మనకు రేషన్ కార్డుకు సంబంధించి ఏవైనా తప్పులు ఉంటే, అంటే ఆల్రెడీ తప్పులు వచ్చాయి మాకు, ఈ తప్పులను మేము ఎలా సరి చేసుకోవాలని అన్నారు. ముఖ్యంగా మొట్టమొదటి చూసుకుంటే ఈ తొమ్మిది జిల్లాల్లో ఆల్రెడీ పంపిణీ అయిపోయింది కాబట్టి మీరు ఏం చేయాలంటే, ఇప్పటికీ మీరు రేషన్ కార్డు అనేది కనుక కలెక్ట్ చేసుకోకుండా ఉంటే, అంటే తీసుకోకుండా ఉంటే, నేరుగా మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే అక్కడ మీ రేషన్ కార్డు అనేది ఉంటుంది. అక్కడ సచివాలయ అధికారులు మీ దగ్గర వేలిముద్ర లేదా ఫోన్కు వచ్చేటువంటి ఓటీపీ ద్వారా లేదా మీ ముఖాన్ని ఫోటో తీసుకుని మీకు ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డుని అయితే పంపిణీ చేస్తారు. ఇది మొట్టమొదట మీకున్నటువంటి డౌటు. మరి రెండో చూసుకుంటే, మేము ఆల్రెడీ పాత అంటే విలేజ్లో ఉండేవాళ్ళము, అంటే ఊర్లో పల్లెలో ఉండేవాళ్ళము. ఇప్పుడు మేము టౌన్కి వచ్చేసాము. మరి మేము ఇక్కడ అంటే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసాం కాబట్టి మేము హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది తప్పనిసరి కదా. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఇక్కడ మేము టౌన్లో చేసుకున్నాము. మరి అక్కడ పల్లె దగ్గరికి వెళ్ళి అడిగితే మా రేషన్ కార్డు అక్కడ రాలేదన్నారు. మరి మా రేషన్ కార్డు ఎక్కడుంది అని చెప్పి చాలామంది అడిగారు. అటువంటి వారందరికీ కూడా మనకి ఇక్కడ మీరు ఎక్కడైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయించుకుంటారో ఆ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ డేటాలో ఉన్నటువంటి అడ్రస్ ఆధారంగానే మీ స్మార్ట్ రేషన్ కార్డు అయితే వస్తుంది. మరి అక్కడ అడ్రస్ అదే ఉన్నా కానీ ఇక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఎక్కడ ఉంటుంది కాబట్టి మీకు ఈ లొకేషన్కే మీ యొక్క ఇక్కడ ఏదైతే మీకు సచివాలయం ఉంటుందో ఆ సచివాలయంలో ఒకసారి మీరు అడగండి. లేదా మీరు ఎక్కడ ప్రతి నెల కూడా రేషన్ తీసుకుంటున్నారో ఆ రేషన్ డీలర్ దగ్గర వెళ్ళి వివరాలు అనేటివి తెలుసుకుని అక్కడ స్మార్ట్ రేషన్ కార్డు మీకు వచ్చిందా లేదా అనేది తెలుసుకోవచ్చు. మరి స్మార్ట్ రేషన్ కార్డు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ఈ స్మార్ట్ రేషన్ కార్డును అయితే తీసుకోండి. మరి ఇక్కడ చాలామంది ఈ రేషన్ కార్డు మేము తీసుకున్నాం, మరి మాకు తప్పులు వచ్చే రేషన్ కార్డులో మేము ఎలా మార్చుకోవాలని అడిగారు మూడవదిగా. మరి ఎలా మార్చుకోవాలి స్మార్ట్ రేషన్ కార్డులో తప్పులు వస్తాయంటే, ముఖ్యంగా ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఈ ఇప్పుడు పంపిణీ చేసినటువంటి స్మార్ట్ రేషన్ కార్డులో ఎటువంటి తప్పులున్నా, అంటే భార్యా పిల్లల పేర్లు తప్పుగా ఉన్నా, భర్త పేరు తప్పుగా ఉన్నా, వయసు తప్పుగా ఉన్నా, డేట్ ఆఫ్ బర్త్ తప్పుగా ఉన్నా, మనకు ఆడ మగ అనేది లింగం అనేది తప్పుగా ఉన్నా, ఏది తప్పుగా ఉన్నా కానీ మీరు మార్చుకోవచ్చు అనమాట. ఎలా మార్చుకోవాలని చూస్తే మీరు నేరుగా మీకు ఏదైతే వచ్చినటువంటి స్మార్ట్ రేషన్ కార్డుతో పాటు ఎవరి వివరాలు తప్పుగా నమోదయ్యాయో, ఆ రేషన్ కార్డులో ఎవరి అడ్రస్ అంటే అడ్రస్ ఏదైనా తప్పుగా ఉందా, పేర్లు తప్పుగా ఉన్నాయని దానికి సంబంధించి వారి ఆధార్ కార్డు తీసుకుని మీరు ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళాల్సి ఉంటుంది. మీరు అక్కడ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ గారి ద్వారా మీరు ఈ కరెక్షన్కు మీరు దరఖాస్తు అనేది పెట్టుకోవచ్చు. మీరు దరఖాస్తు అనేది ఎలా పెట్టుకోవాలంటే అక్కడ మీకు కరెక్షన్కి సంబంధించి ఒక దరఖాస్తు ఇస్తారు. ఆ దరఖాస్తులో మీ వివరాలన్నీ కూడా ఫిల్ చేసి అక్కడ దానికి ఎవరి వివరాలు అయితే తప్పుగా ఉన్నాయో వారి ఆధార్ ఎంటర్ ఆధార్ అనేది జత చేసి మీరు అక్కడ ఇచ్చినట్లయితే డిజిటల్ అసిస్టెంట్ గారికి ఆయన మీకు ఈ యొక్క అప్లికేషన్ అనేది ఆన్లైన్ చేస్తారు. మీ ముందరే అప్లికేషన్ అనేది ఆన్లైన్ చేసేసి మీకు ఒక రిసిప్ట్ ఇస్తారు. అంటే మేము ఆన్లైన్ చేసాము, మీకు ఇన్ని రోజుల్లో ఈ అప్డేట్ అవుతుంది, కొత్త రేషన్ కార్డు ఇస్తారు అని చెప్పేసి చెప్పారు చెప్తారనమాట. మరి అట్లా మీరు ఆన్లైన్ అనేది చేయించుకోండి అక్కడే. మరి ఆన్లైన్ అయిపోయిన తర్వాత మీ దగ్గర ఈకేవైసీ కూడా చేయించుకుంటారు. అంటే వేలిముద్ర అనేది వేయించుకుంటారు, లేకపోతే మీ ఫోన్ నెంబర్ చెప్పి ఓటీపీ అడిగి ఓటీపీ ద్వారా ఈకేవైసీ పూర్తి చేస్తారు. లేకపోతే ఫేస్ అథెంటికేషన్ ముఖాన్ని ఫోటో తీసుకుని మీకు ఇక్కడ ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేస్తారు. ఇట్లా ఈకేవైసీ మీకు పూర్తవుతుంది. కాబట్టి మీరు ఈకేవైసీ అయిపోయిన తర్వాత మీకు ఈ యొక్క ఇరవై ఒక్క రోజుల్లో అంటే ఎంఆర్ఓ ఆఫీస్లో మీకు ఇరవై ఒక్క రోజుల్లో ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డుని అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా మీరు ఈ వివరాలు ఎవరికైతే తప్పుగా ఉన్నాయో వారు వివరాలన్నీ కూడా రెడీ చేసుకోండి. మరి ఇప్పుడు ప్రస్తుతానికి రెండో విడత పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. ఇక రెండు విడతల్లో మళ్ళీ కూడా రేషన్ కార్డులు పంపిణీ అవుతాయి. మరొక రెండు విడతలు ఉంది. ఇందులో తొలి మూడో విడతలో చూసుకుంటే మనకు సెప్టెంబర్ ఆరో తారీఖు నుంచి అంటే ఈ నెల ఆరు నుంచి మూడో విడత పంపిణీ ప్రారంభమవుతుంది. ఇందులో అనంతపురము, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం జిల్లా, డాక్టర్ అంబే బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, అనకాపల్లి ఈ నాలుగు జిల్లాల్లో ఆరు నుంచి పద్నాలుగో తారీఖు వరకు కూడా ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుంది. మరి ఇక్కడ నాలుగో విడతలో చూసుకుంటే సెప్టెంబర్ పదిహేను నుండి కూడా ఈ నాలుగో విడత పంపిణీ అవుతుంది. మరి బాపట్ల, పల్నాడు, వైఎస్ఆర్ కడప జిల్లా, అన్నమయ్య జిల్లా, శ్రీ సత్యసాయి, కర్నూలు, నంద్యాల, ప్రకాశం, మరి ఈ ఎనిమిది జిల్లాల్లో మనకి యొక్క స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఎవరు కూడా మిస్ అవ్వద్దు, స్మార్ట్ రేషన్ కార్డులను తీసుకోండి. మరి నేను చెప్పినట్లుగా స్మార్ట్ రేషన్ కార్డులో ఏవైనా పొరపాట్లు కనుక ఉంటే మీరు నేరుగా ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ స్మార్ట్ రేషన్ కార్డులోని పొరపాట్లను సరిచేసుకోవచ్చు. అలాగే అక్కడ మీరు ఏదైనా సరే స్మార్ట్ రేషన్ కార్డును వేరే అడ్రస్కు మార్చుకోవాలన్నా, మరే ఇతర కుటుంబ ఆ రిలేషన్ ఏదైనా తప్పుగా ఉన్నా, మరి ఇట్లా ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మరి దానికి ఒక సపరేట్ అప్లికేషన్ ఉంది, గ్రామ వార్డు సచివాలయాల్లోనే ఉంటుంది. మీరు నేరుగా డిజిటల్ అసిస్టెంట్ గారి దగ్గరికి వెళ్తే అక్కడ ఆయన వివరాలన్నీ కూడా చెప్తారు. దాని ప్రకారం మీరు కనుక అప్డేట్ చేసుకుంటే మీకు ఖచ్చితంగా ఈ స్మార్ట్ రేషన్ కార్డు అనేది పంపిణీ అవ్వడం జరుగుతుందన్నమాట, ఎటువంటి ఇబ్బంది లేకుండా. మరి తప్పులు వచ్చిన వాళ్ళు నేను చెప్పినట్లుగా మీరు అప్డేట్ చేసుకుంటే ఇరవై ఒక్క రోజుల్లో మీ తప్పులను సరిచేసి మళ్ళీ కూడా మీకు ఈ కొత్త స్మార్ట్ రేషన్ కార్డుని అయితే అందిస్తారు. కాబట్టి రెడీగా ఉండి ఈ స్మార్ట్ రేషన్ కార్డుని అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్డులను అయితే పంపిణీ చేస్తుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించి, అలాగే స్మార్ట్ రేషన్ కార్డులో తప్పులు కనుక వస్తే ఎవరిని అడిగి క్లియర్ చేసుకోవాలనే దాని గురించి అప్డేట్. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.